తిరువెంబావైలో పాసురము పదహారు. మున్నీ కడలై చురిక్కెழுந்துளையாள் ఎన్నత్తి కళ్ళందెమ్మై అಳುடையாளிட்டிடையின் மின்னிப் பொலிந்து எம்பிராட்டி திருவடிமேல் பொன்னன் சிலம்பில் சிலம்பி திருப்பூருவம் இன்னச்சிலை குலவினம் தம்மையாளுடையாள் தன்னில் பிறவிராயம் கோமானன்பர்க்கு முன்னியவள் முனக்கு முன் சுரக்கும் மின்னருளே என்ன பொழியார் மழை ஏலோரெம்பாவாய். తిరువెంబావైలో పాసురము పదహారు. సాగర జలములు గ్రోలి ఆవిరిగా మారి మేఘమై అంబికలాగా నీలరూపువై నిలిచావు. నీ మెరుపులు మా తల్లి సన్నటి నడుముగతోచే ఆ ఉరుములు మాదేవి కాలియందెలవలె మ్రోగే. ఆకసాన హరివిల్లు శివాని కనుబొమ్మలుగా కనిపించే భవాని వియోగమెరుగని భవునాశ్రయించిన భక్తులపై కురిపించే నీ కరుణామృత వర్షము మాపై సదా వర్షింపుము మమ్ము తరింపచేయగా. మేలుకో చెలి ఈ రీతి స్తుతించుకో ఆలోచించుకో. తిరువెంబావైలో పాసురము పదహారు. పవిత్రమైనటువంటి ధనుర్మాసంలో ఎనిమిది మంది కన్యలు తెల్లవారుజామునే లేచి ఆ పరమేశ్వరుని సేవించడానికి ముందుగా ముకుళించినటువంటి కలువలు, వికసించినటువంటి కమలాలతో అందంగా ఉన్నటువంటి ఒక తటాకమునకు చేరి వారు ధరించినటువంటి ఆభరణాలన్నీ కూడా తళతళ మెరుస్తూ ఉంటే ఇంకా కొంతమంది భక్తులు ఆ తటాకంలో పుణ్య స్నానం ఆచరిస్తూ ఉంటే వీరు కూడా ఆ తటాకంలో చేరి ఆ భగవంతుని స్మరించుకుంటూ ఆయన రూపాన్ని మనసులో దర్శించుకుంటూ వారిలో వారు ఆ పరమేశ్వరుని యొక్క మహిమలను చెప్పుకుంటూ చక్కగా స్నానం చేస్తూ ఉన్నారు కదా. అదే సందర్భంలో వాళ్ళు ఆ స్వామితో పాటు అమ్మవారిని కూడా వాళ్ళు తలుచుకోవడం జరుగుతూ వచ్చింది. ఈ పాసురంలో దాని గురించినటువంటి వివరణ ఉంది. వాళ్ళు ఆకాశంలో ఆ నీలి రంగులో ఉన్నటువంటి మేఘాన్ని చూస్తూ ఏమంటున్నారంటే, సాగర జలాలన్నిటినీ కూడా తాగి ఆవిరిగా మారి ఆకాశంలో ఈ నీలం రంగులో కనిపిస్తున్నటువంటి ఒక మేఘమా, నిన్ను చూస్తుంటే నీలవర్ణ శోభితైనటువంటి మా తల్లి జగన్మాత గుర్తుకు వస్తుంది అంటున్నారు. ఆ వినీల ఆకాశంలో మెరుస్తున్నటువంటి మెరుపులు చూస్తుంటే మా తల్లి యొక్క సన్నని నడుము గుర్తుకొస్తుంది. ఆ ఉరిమేటువంటి ఉరుములు మా తల్లి పాదాలను అలంకరించినటువంటి అందెల వలె శబ్దం చేస్తూ ఉన్నాయి. ఇక ఆకాశంలో ఉన్నటువంటి ఆహ్లాదంగా ఉన్నటువంటి ఆ రంగుల హరివిల్లుందే, అది ఆ జగన్మాత యొక్క కనుబొమ్మల వలె కనిపిస్తుంది. ఆ భవానీ యొక్క వియోగాన్ని ఏ మాత్రము భరించినటువంటి ఆ భవుడు అర్ధనారీశ్వరుడుగా మారాడు కదా. అటువంటి ఆ భవుడు, ఆ శివుడు తన భక్తులపై ఎలా తన కరుణామృతాన్ని ప్రసరింపచేస్తున్నాడో అలా ఓ మేఘమా, మమ్మల్ని తరింపచేయడానికి మాపై వర్షాన్ని కురిపించు. ఆ ధారలలో తడిసి పునీతులమై స్వామిని సేవించుకుంటాం అని గానం చేస్తున్నారు. ఎంత చక్కటి భావము ఇందులో ఉంది. వాళ్ళు అమ్మని అయ్యవారిని ఇద్దరిని విడదీసి చూడటం లేదు. శివశక్తైక్య రూపాన్ని వాళ్ళ భావంలోకి తెచ్చుకుంటున్నారు. తన యొక్క సతి వియోగాన్ని ఏమాత్రం భరించలేడు కాబట్టే ఆయన తన యొక్క శరీరంలో అర్ధభాగాన్ని ఇచ్చాడు అమ్మవారికి. అందువల్ల వారిద్దరు కూడా అభేదం. వాస్తవానికి ఆయనలో ఉన్నటువంటి చైతన్యం అంతా కూడా, శక్తి చైతన్యం అంతా కూడా తల్లే కదా. అందువల్ల ఆవిడతో కూడి ఉన్నటువంటి ఆ సాంబుడు, సా అంబ, సదా అంబతో కూడి ఉన్నటువంటి వాడు ఆ సాంబుడు, ఆ పరమేశ్వరుడు తన భక్తులపై ఎలా కరుణను కురిపిస్తాడో అలా ఓ మేఘమా నువ్వు మాపై వర్షాన్ని కురిపించు అంటున్నారు.
ఈ తటాకంలో వాళ్ళు స్నానం చేస్తూ కూడా వర్షాన్ని వాళ్ళు ఎందుకు కోరుకుంటున్నారు అంటే, వర్షం అనేటువంటి నిర్మలంగా ఉండేటువంటి స్వచ్ఛమైనటువంటి జలం అది. మనకి అనేకమైనటువంటి గురుబోధలు లేదా మనం చదివినటువంటివి లేదా సత్సంగాలు, వాటన్నిటికన్నా కూడా భగవంతుని యొక్క అనుగ్రహం మనపైన పడింది అంటే చాలు, పూర్వజన్మ వాసనలన్నీ కూడా పోయి మనం పునీతులం అవుతాం. అందువల్ల అది కోరుకుంటున్నారు వాళ్ళు. ఇక ఇన్ని రకాలైనటువంటి ఇన్ని రకాల మార్గాలు అనేటువంటిది కాదు, మాకు వెన్ వెంటనే భగవంతుడి యొక్క అనుగ్రహం కావాలి. అమ్మతో కూడినటువంటి అయ్యవారు ఎలా భక్తులను అనుగ్రహిస్తారో అలాంటి వర్షాన్ని మాకు మాపై కురిపించు అని మేఘాన్ని కోరుకుంటున్నారు. అంటే ఈ స్నానము, మనం స్నానం గురించినటువంటి ప్రస్తావన తిరుప్పావైలో ఎందుకు ఎక్కువగా వస్తుంది, తిరువెంబావైలో ఎందుకు వస్తుంది? ఈ ధనుర్మాసంలో స్నానము, మార్గశిర మాస స్నానము యొక్క విశిష్టత అనేటువంటి తీసుకుంటూ ఉంటే, ఇది జ్ఞాన స్నానము. మన శరీరం పైనటువంటి మలినాలన్నీ పోగొట్టడానికి కోసం ఎలా స్నానం ఆచరిస్తామో, మన మనసులో ఉన్నటువంటి మలినాలన్నీ కూడా పోవాలి అని అంటే ఆ భగవద్ జ్ఞానం అనేటువంటిది మనకి కావాలి. అది ఎప్పుడు వస్తుంది ఆ జ్ఞానము? నిరంతరము కూడా భగవంతుని యొక్క చింతనలో ఉంటే వస్తుంది, ఆయన స్మరించుకుంటే వస్తుంది, ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తే వస్తుంది. అలా ఇక్కడ వీళ్ళు గానం చేస్తూ అమ్మవారి యొక్క నీలవర్ణ రూపాన్ని మేఘంతో పోలుస్తూ శివశక్తులకు భేదం లేదని, వారి ఇరువురి యొక్క అనుగ్రహం వాళ్ళపై ఉండాలని కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు గానం చేసినటువంటి పదిహేను పాసురాలలో శివ మహిమను కీర్తించుతూ ఆ సేవకు సంసిద్ధులైనటువంటి వారు ఈ పదహారవ పాసురంలో ప్రత్యక్షంగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని చవి చూడాలని చెప్పి వాళ్ళు ఆరాటపడుతున్నారు. అందులో వారు అమ్మని కూడా భావించుకుంటూ వచ్చారు. అమ్మ దయ ఉంటే తండ్రి అనుగ్రహం మనకి సులభంగా లభిస్తుంది కదా. అందువల్ల అమ్మతో కూడినటువంటి అయ్యవారి యొక్క అనుగ్రహాన్ని ఈ పదహారవ పాసురంలో ప్రస్తావించడం జరిగింది.